హాయ్, హలో, నమస్తే. ఇటువంటి LCMను కనుక్కోమన్నప్పుడు మీరు ఇప్పటికీ డివిజనల్ మెథడ్ వాడుతున్నట్లయితే వెనకబడి ఉన్నారు. డైరెక్ట్గా ఎలా చేయాలో నేర్పిస్తాను చూడండి. 5, 10, 25, 15ల LCM కనుక్కోమన్నారు అనుకోండి. ఇలా ఏ సంఖ్యలు ఇచ్చి LCM కనుక్కోమన్నా అందులో పెద్ద సంఖ్యను తీసుకున్నాం సార్. పెద్ద సంఖ్య 15 50 కాబట్టి 15 తీసుకున్నాము. ఈ 15 25 భాగిస్తుంది కాబట్టి అవసరం లేదు, 10 భాగిస్తుంది కాబట్టి అవసరం లేదు, 5 భాగిస్తుంది కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు దీని LCM ఏమవుతుంది సార్ అంటే దీని LCM 50 అవుతుంది సార్. అదేవిధంగా ఇక్కడ చూడండి సార్, ఈ 2, 3, 15, 9, 18ల LCM కనుక్కోమన్నాడు అనుకోండి. ఇందులో పెద్ద సంఖ్య ఏమిటి సార్? 18. ఇందులో పెద్ద సంఖ్య. ఈ పెద్ద సంఖ్యని 9 అనేది డివైడ్ చేస్తుందా? చేస్తుంది కాబట్టి ఇది అవసరం లేదు. 3 డివైడ్ చేస్తుందా? చేస్తుంది కాబట్టి అవసరం లేదు. 2 డివైడ్ చేస్తుందా? డివైడ్ చేస్తుంది కాబట్టి అవసరం లేదు. మరి ఈ 15 డివైడ్ చేయడం లేదు కదా సార్ అంటే ఏం లేదు, దీన్ని విభజించుకోండి. 3 5 15, ఈ 3 అనేది 18 డివైడ్ చేస్తుంది సార్, చేస్తుంది కాబట్టి ఇది అవసరం లేదు. మరి 5 డివైడ్ చేయడం లేదు కాబట్టి 5 చే గుణిస్తాను. అప్పుడు ఏమవుతుంది? 18 × 5 ఏమవుతుంది సార్ అంటే 90 అవుతుంది. అప్పుడు దాని LCM ఏమవుతుంది సార్ అంటే 90 అవుతుంది. మరి ఈ 7, 14, 35ల LCMను కనుక్కొని కమెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.